ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ పన్నెండవ తేదీన సింహరాశి వారికి గ్రహ అనుకూలం వలన వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి ఈ అదృష్టం రాబోతుంది, అది ఏ విధంగా వస్తుంది అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా మంచివారు. వీరి వ్యక్తిత్వం ఎంతో సుగుణాలు కలిగినవి. అలాగే వీరు చాలా మొండితనం కూడా ఉంటారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నట్లయితే అది తీర్చటానికి వీరు ముందుగా ఉంటారు. వారి కష్టం తన కష్టంగా భావించి దానిని తీరుస్తారు. అలాగే ఈ రాశివారు సూర్యునిలా ప్రకాశవంతంగా వెలుగుతారు. ఈ రాశివారు ధన సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. సింహంలా గర్జిస్తారు. అలాగే సింహం అడవికి రాజులా ఎలా ఉంటారో నలుగురిలో వీరు కూడా రాజులా ఉంటారు. నలుగురిలో గౌరవం పొందుతారు. ఈ రాశివారు ఒకరు నా కింద ఉండాలి తప్ప నేను మాత్రం కింద ఉండకూడదు, నేను పై చేయిలా ఉండాలి అని అనుకునే వ్యక్తిత్వం. అలాగే ఈ రాశి వారికి గొప్ప నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు చాలా అదృష్టవంతులు. సింహరాశి వారు ఒక లీడర్షిప్లా మెయింటెనెన్స్ చేస్తారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి సెప్టెంబర్ పదకొండవ తేదీన కొంత పర్వాలేదు. ఈరోజు కొంత నష్టాలను కూడా ఎదుర్కొంటారు. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ కోపం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆ కోపంతో కొంతమందికి మీ ప్రవర్తన నచ్చకపోవచ్చు. ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడతారు. చేయని తప్పుకి నింద కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఒక ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ జీవితంలో పూర్తిగా ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందం అనేది వస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి.
ఈ రాశి వారికి ఈ రెండు మూడు రోజుల్లో మానసిక ఆందోళన ఉంటుంది. కానీ మీరు అది అధిగమించవచ్చు. అధిగమించడానికి ప్రయత్నించండి. అలాగే ఇతరులతో గౌరవం పొందాలని అనుకుంటారు, కానీ అది కాస్త తగ్గుతుంది. ఈరోజు మీరు ప్రతి పని కొంత ఆలస్యంగా పూర్తి చేస్తారు. అది త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీరు ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఏ వ్యాపారంలో ఉన్నవారైనా వాటిలో కాస్త జాగ్రత్తగా ఉండండి. రాశివారు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మీరు సరి అయిన ఆలోచనలతో ఉన్నట్లయితే ఏదైనా సాధించగలుగుతారు. ముఖ్యంగా మీకు ఒక ఫోన్ కాల్ రావడం వల్ల దానికి ఒక దారి దొరుకుతుంది. ఆ మార్గం మీకు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ఎంతో ధనలాభం కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆ ఫోన్ కాల్ వల్ల మీరు ఇన్నాళ్ళు కష్టపడుతున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఒక మంచి స్థాయిలోకి రావడానికి సిద్ధంగా ఉండండి. ఈ ఫోన్ కాల్ వల్ల ఒక అదృష్టం రాబోతుంది. పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశం వస్తుంది. వ్యాపారంలోనైనా ఇతర రంగాలలోనైనా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సాఫీగా సాగిపోతుంది. అలాగే వీరికి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫోన్ కాల్ వల్ల మీ జీవితమే మారిపోతుంది. ఎవరు చేస్తారు, ఎక్కడి నుండి వస్తుంది, ఏ విధంగా వస్తుంది, అలాగే ఫోన్ కాల్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని సరి అయిన ఆలోచనలతో ఉండండి. సింహరాశి వారు విదేశాలకు వెళ్ళాలనుకునేవారు ఈరోజు మంచి సమయం. మీరు ఈరోజు ఏదైనా విదేశాలకు వెళ్ళడానికి వాటి ప్రయత్నాలు ఈరోజు మొదలు పెట్టండి. అది పూర్తిగా సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు కలగవు. పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈరోజు పెట్టవచ్చు, కానీ పెద్ద పెట్టుబడులకు మాత్రం వెళ్ళకండి. చిన్న చిన్న పెట్టుబడులతో మొదలుపెట్టి పెద్ద వ్యాపారానికి వెళ్ళండి. అలాగే వ్యాపారంలో మీ భాగస్వామ్యంతో కలిసిమెలిసి ఉండండి. ఎందుకంటే వారిపైన మీరు కోపం చూపించినట్లయితే కొంత ఇబ్బందులు కలగవచ్చు. విదేశాల్లో పని చేయాలనుకునేవారు, ఉద్యోగం చేయాలనుకునేవారు ఇప్పుడు వీసా కోసం ప్రయత్నిస్తే మీకు ఖచ్చితంగా సక్సెస్ కనిపిస్తుంది. త్వరలోనే కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కానీ రావడం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఈ రాశి వారికి విదేశాల్లో మీరు అనుకున్న పని దొరుకుతుంది, ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారికి కొంత శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. కనిపించకుండా శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారు. దానివల్ల వీరి నాశనం చాలామంది కోరుకుంటారు. శత్రుబాధ నుండి తొలగిపోవడానికి శివాలయంలో మీరు ఆవనూనె దీపం వెలిగించండి. దానివల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి అవగాహన చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. కానీ వీరి కోపం తప్పుదారి చూపిస్తుంది. కాబట్టి మీరు కోపాన్ని పక్కకు పెట్టండి. విద్యార్థుల విషయానికి వస్తే వీరికి ఏకాగ్రత ఎక్కువగా పెరుగుతుంది. చదువులో రాణిస్తారు. మంచి మార్కులతో ఫలితాలను పొందుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం దొరుకుతుంది. నిరుద్యోగులు కాస్త ఎక్కువ శ్రమ పడితే మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి మీ రాజ్యాధిపతి అయిన సూర్యుడు, కుజుడు అనుకూలమైన గ్రహాలుగా ఉంటాయి.
వీరికి
అలాగే వీరికి అంతా మంచి చేస్తారు. రాశి వారికి కుజుడు మూడో స్థానంలోకి రావడం వల్ల మీ వృత్తిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొన్ని మార్పులు కనిపిస్తాయి. అది ఏ విధంగానైనా ఏ రూపంలోనైనా మార్పులు తెస్తుంది, ఆనందం తెస్తుంది. అలాగే ఆదాయం కూడా పెరుగుతుంది. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయాణాల వల్ల వీరికి లాభం కలిసి వస్తుంది. ప్రయాణాలలో కొత్త పరిచయాలు పెరుగుతాయి. దానివల్ల వ్యాపారంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారు మీ పై అధికారులతో జాగ్రత్తగా ఉండండి, కోపం తగ్గించుకోండి. అలాగే మీకు ఒక ఫోన్ కాల్ వల్ల ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. మీ జీవితాన్నే మార్చబోతుంది. మీకున్న కోపం కూడా తగ్గిపోయి ఆనందంగా ఉంటారు. దానితో మీ జీవితం ప్రకాశవంతంగా సూర్యునిలా వెలుగుతుంది. సూర్యుడు కుజుడు కలిసి ఉండడం వల్ల వీరికి ఆనందం కలిసి వస్తుంది. అదేవిధంగా కొన్ని విషయాలలో జాగ్రత్త పడాల్సి ఉంటుంది. కొన్ని వాగ్దానాలకు దూరంగా ఉండండి. అలాగే ఏది కరెక్టో ఏది రాంగో అని తెలుసుకొని ఆలోచించి మాట్లాడడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. మీరు ఎంతవరకు మాట్లాడాలో ఎంత అవసరమో అంతే మాట్లాడండి. మూడవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల మీకు అగ్రిమెంట్లు పెట్టుకోవాలనుకుంటే ఈ రోజుల్లో చాలా అనుకూలమైన సమయం కాబట్టి అగ్రిమెంట్లు మీరు పెట్టుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుజుడు మూడవ ఇంట్లో ఉండగా మీకు మీ స్నేహితులతో కానీ ఇతరులతో కానీ వ్యాపారంలో భాగస్వాములతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. వ్యాపారంలో అన్ని లాభాలు కలిసి వస్తాయి.